Hi friends, welcome back to our channel Sailaja C H Monu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ రాక చాలా రోజులు అవుతుంది కదా, సో అందుకోసం అనేసి ఇవాళ ఒక కుకింగ్ వీడియో అయితే తీసుకొని వచ్చాను. అందరి ఇళ్ళల్లో సండే స్పెషల్ ఉంటే మా ఇంట్లో మండే స్పెషల్ ఉంటుంది. ఎందుకంటే మా హస్బెండ్ ఆ రోజు ఇంటి దగ్గర ఉంటారు. ఇంకా తన దగ్గర ఇంటి దగ్గర ఉన్నప్పుడే మనకు స్పెషల్ కాబట్టి నేను సండే ఇంకా మా ఇంట్లో ఏ స్పెషల్ లేదు, మామూలుగా ఎగ్స్ అయితే ఫ్రై చేసి కర్రీ అయితే చేసుకున్నాం. ఇవాళ మండే కదా, ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా, చికెన్ బిర్యానీ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. చికెన్ అయితే తీసుకొని వచ్చాము ఒక కేజీయే. ఇంక ఇప్పుడైతే ఈ ముక్ ఈ పీసెస్ని మ్యారినేట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చేద్దాం. ఓకేనా? ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఫస్ట్ అయితే చికెన్ పీసెస్ అయితే తీసుకున్నా. అంటే మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే చికెన్ కర్రీ చేసుకొని మామూలుగా బగారా రైస్ చేసుకుందామని అనుకున్నాం. కానీ ఇంకా బగారా రైస్ చేసిన ఎలాగో చేస్తున్నాగా బిర్యానీ చేస్తే బాగుంటుంది అనేసి ఇదిగోండి ఇంకా ఫస్ట్ అయితే చికెన్ కోసమని పీసెస్ కొట్టించినాం కాబట్టి అందుకే చిన్న చిన్నగా ఉన్నాయి. ఇప్పుడైతే దీన్ని అన్నీ ఉప్పు కారం అవన్నీ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుంటే పీసెస్కి మంచిగా స్పైసీ అనేది ఉండి చాలా బాగుంటుంది. నా వేలో నేను ఎలా చేస్తాను అనేది చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ బాగుంటుంది. ఓకేనా? వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆల్రెడీ నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. వీటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను వీడియోలో కంటిన్యూ చేస్తాను. ఓకేనా? వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు. మనం ఏ కర్రీస్ చేసినా కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో నేను ఎక్కువగా నేను నేనే ప్రిపేర్ చేసుకుంటాను. టూ స్పూన్స్ అయితే తీసుకున్నాను. అలాగే అలాగే కారం కూడా
తీ, ఏం కాదు, తర్వాత కట్ చేసుకోవచ్చు అవసరం. ఉమ్?
టూ స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను. అలాగే పసుపు, సాల్ట్ తగినంత. ఇప్పుడైతే ఒక దాల్చిన చెక్క, యాలుక్కాయలు, ఇదిగోండి ఇవి బగారా ఐటమ్స్ అన్నమాట. వీటి పేర్లు నాకు అంత తెలీదు. లవంగాలు, ఇదేదో పువ్వు, చెక్క, ఇవైతే వేస్తున్నాను. అలాగే ఒక రెండు లెమన్స్ అయితే పిండుతున్నాను. ఫస్ట్ అయితే చికెన్ని చాలా నీట్గా ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగి వాటర్ లేకుండా పక్కకు పెట్టేసుకోవాలి. పెరుగు అయితే తీసుకుంటున్నాను. ఒక పది రూపాయల ప్యాకెట్ తీసుకుంటే సరిపోద్ది. సో ఇప్పుడైతే మంచిగా ఈ మసాలా దీనికి పట్టేట్లు కలుపుకోవాలి. ఒకటి మర్చిపోయాం, అదేంటంటే బిర్యానీ మసాలా, అది కూడా వేసుకుందాం. సో చాలా రోజులు అవుతుంది కదా ఫ్రెండ్స్ కెమెరా ముందుండి కుకింగ్ వీడియోస్ చేయక కొంచెం భయం భయంగా ఉంది. మీరు మాత్రం వీడియోకి లైక్ చేయండి. ఇలాగా ఒకసారి చికెన్ బిర్యానీ ట్రై చేయండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది నిజంగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి చికెన్ బిర్యానీ బిర్యానీ మసాలా. ఇప్పుడైతే మసాలా నేనైతే రెండు ప్యాకెట్లు అయితే తీసుకుంటున్నా, ఎందుకంటే బిర్యానీ అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి.
వాటర్.
ఇదిగోండి నా కోసమని లెగ్ పీసెస్ తెచ్చుకున్నా. కర్రీలో చేసుకుంటే నాకు లెగ్ పీసెస్ అంటే చాలా ఇష్టం. మా అమ్మ అయితే నాకు చికెన్ కర్రీ చేసినప్పుడల్లా లెగ్ పీసెస్ ఇలాగ ఫ్రై చేసి పెట్టేది.
ఫ్రిడ్జ్లో పెడతావా? ఉమ్?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఇందులో మనకి కర్రీకి కావాల్సినంత పోసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ పోయకూడదు, ఎందుకంటే పీసెస్కి ఈ మిక్స్చర్ అనేది పట్టదు కాబట్టి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఆయిల్ పోసి పక్కన ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచి మ్యారినేట్ అయ్యి పీస్ చాలా జ్యూసీ జ్యూసీగా మంచిగా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే మనం ఆయిల్ అయితే పోసేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం, సరేనా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా మధ్యకి కట్ చేసి వేస్తున్నా, అలాగే కొత్తిమీర కూడా. అబ్బా తెగింది.
అది పుచ్చుకొని ఉంటుంది, తెగలేదులే కానీ.
Spicy spicy chicken biryani.
ఫ్రెండ్స్ ఇదిగోండి కలిపేసాను. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం, పట్టేసుకోవాలి. సరేనా ఫ్రెండ్స్?
మెల్లి మెల్లి మీద పడుతుంది.
నన్ను ఎందుకు తీస్తున్నారు? ఆగు. మసాలా
కలుపు.
ఓకేనా?
నిన్ను తీయొద్దంటున్నా మన ప్రాసెస్.
ఒక సెవెంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత తీసుకుంటారు.
వాటర్ పోయాలి ఇప్పుడు.
ఇన్స్టాలో కొంచెం రీల్. ఫ్రెండ్స్, రైస్ అయితే బాగా ఉడకొద్దు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇలా మనం వాటర్ లేకుండా తీసేసుకొని, నేనైతే ఒక చికెన్ని ఒక పెద్ద గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇలా పొరలు పొరలుగా వేసేసుకోవాలి. వన్ మినిట్ ఫ్రెండ్స్, నేనైతే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నా. ఇప్పుడు అన్నం ఉడికించిన వాటర్నే తీసుకున్నా. ఇలా పోసుకుంటూ సో ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా మూత ఆవిరి అనేది పోకుండా ఇలా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని లిడ్ మంచిగా క్లోజ్ అవ్వకపోతే మనం చపాతీ పిండి ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు. కానీ దీనికి క్లోజ్ అవుతుంది దీని మూత, అందుకోసం అనేసి ఇంకా నేనైతే సిమ్లో పెట్టి పక్కకు పెడతా. సరే ఫ్రెండ్స్, ఇదిగోండి నేనైతే దమ్ పెట్టేస్తాను. సిమ్లోనే పెట్టుకున్నా, ఓకేనా. సో ఇప్పుడైతే ఒక పదిహేను నిమిషాలు అలా పక్కకు పెట్టుకుంటే మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, ఓకేనా. ఇంకా నేనైతే కర్రీ అయితే చేస్తాను, కర్రీ చేస్తాను మామూలుగా.
వావ్, వేడి వేడి గుమగుమలాడే బిర్యానీ, తాజా తాజాగా. ఉమ్. చూపించు లోపల ముక్క.
చూపేనా
ఉమ్, చూపి
ఉడికిందా అది ముక్క?
చూడు, ఒకటి అర్థం అర్థమైంది దిగచ్చు.
ఉడుకుతుంది ఇప్పుడు.
కొంచెం ఉంచుతావా? ఉమ్?
ఉడకలేదమ్మా.
అసలు ఉమ్, సర్లే కొంచెం ఉంచు మరి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది.
తినేసినావు ఆల్రెడీ,
ఎక్కడ తిన్నా
కనపడుతూనే ఉంది. ఉమ్, సరేలే. ఉమ్. గ్రేవీ కూడా చూపిస్తావా?
గ్రేవీ చూపి అది ఎర్ర ఎర్ర ఉంది.
ఏ ఇంకా చూపి.
కలిపి పెడితే ముందు ఫస్ట్.
అది తీసేసి ఇప్పుడు ఇట్లా కామెంట్ చేయండి. మీకు బాగా
చాలు.
చెప్పమ్మా.
ఉమ్.
ఫ్రెండ్స్, బా పీస్ అయితే చాలా మంచిగా ఉడికిపోయింది. అసలు ఎంత బాగుంది తెలుసా, నిజంగా చాలా బాగుంది బాబు.
ఇంకొంచెం నేను పెడతాను.
కాలుతుంది కానీ
వేడి వేడిది కాకపోతే ఏంటి?
సూపర్ ఉంది బిర్యానీ మాత్రం. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? బాబాయ్ ఎలా ఉంది?
సూపర్.
పీసెస్ కూడా చాలా మంచిగా ఉడికినాయి ఫ్రెండ్స్ నిజంగా. ఎలా ఉంది
ఎలా ఉంది?
బాగుంది.
ఫ్రెండ్స్? నేనైతే రైతా కూడా ప్రిపేర్ చేశాను.
అమ్మ నాకు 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 నేత కావాలి, నేత కావాలి, నేత నాకైతే పెట్ట.
ఈ రైతాలో ఈ గంట ఎవరైనా పెడతారా చెప్పండి?
కక్క
ఎట్లుంది చెప్పు, ఎట్లుంది?
బాగుంది.
బాగుందా?
ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు. మమ్మీ ఇదొకట, ఇదొకటి, ఇదొకట, ఇదొకట, ఇదొకట.
హార్ట్ఫుల్గా చెప్పబ్బా.
బాగా కుదిరింది.
బాగా కుదిరిందా?
ఉమ్.
యాహూ, సక్సెస్ అయ్యా. అంటే ఇంతకుముందు చేసాలేండి, ఇప్పుడే కాదు, ఎప్పుడో అయ్యారు. కానీ ఇప్పుడు ఎలా వచ్చిద్దేమో అని అనుకున్నా.
అంటున్నావేంటి?